జయ శ్రీమన్నారాయణ. మహాకవి బమ్మెరాపోతనామాత్య ప్రణీత శ్రీ మహాభాగవతము దశమస్కందము కాళీయుని పూర్వకథ ధ్యాన శ్లోకము. ఓం మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానంద మాధవం. శుకమహర్షి చెప్పగా పరీక్షిన్మహారాజు వింటూ ఇలా అడిగాడు. మునీంద్ర, కాళీయుడు పాములకు ఉనికిపట్టైన రమణక ద్వీపాన్ని విడిచి ఎందుకు వచ్చాడు? అతడు ఒక్కడే గరుత్మంతునికి చేసిన అపరాధమేమిటి? అప్పుడు శుకమహర్షి ఇలా చెప్పడం ప్రారంభించాడు. పూర్వం లోకంలో పాములకు భయపడ్డ జనులందరూ నెల నెలా వాని పుట్టలు ఉండే వృక్షముల మొదళ్ళయందు సరస భక్ష్యములను పెట్టేవారు. ఆ పాములు తమకు భయాన్ని కలిగించే గరుత్మంతునికి ఆ భక్ష్యములను విభాగించుకొని పోయి ఇస్తూ ఉండేవి. ఇలా ఉండగా ఆ సర్పాలలో ఒకడైన ఈ కాళీయుడు తన విషబలం చేత గర్వించి గరుత్మంతునికి ఇవ్వాల్సిన భక్ష్య భాగాలను ఇయ్యక తానే భక్షించాడు. అది తెలిసి గరుత్మంతుడు వాని పడగలు చీరి దేహాన్ని చీల్చి వస్తాను అని నిశ్చయించుకున్నాడు. నిశ్చయించుకొని బంగారు వన్నెగల ప రెక్కల నుండి పుట్టిన అధికమైన గాలి యొక్క వేగానికి గొప్ప గొప్ప కొండలు కదలియాడగా రమణక ద్వీపానికి గరుడు వచ్చాడు. అంతటా కొంచెమైనా జంకులేనివాడై కాళీయుడు లేచి పడగలెత్తుకొని కను గొలుకుల నుండి నిప్పురవ్వలు రాలగా గరుత్మంతుణ్ణి చూసి విషం క్రక్కుతూ తన ఊపిరి విడుచుట వల్ల దావాగ్ని రేగగా పరిగెత్తిపోయి గరుత్మంతా గరుత్మంతుణ్ణి కాటువేశాడు. అలా కాళీయుడు తన్ను కరవగానే గరుత్మంతుడు విజృంభించాడు. ఆ పాము పళ్ళు విరిగేటట్లు, ముఖముల నుండి విషము బయటకు వచ్చేటట్లు, తలలు పగిలి బ్రద్దలయ్యేటట్లు తరుముకుంటూ పోయి తన కుడి రెక్కతో కొట్టాడు. ఈ విధంగా గరుత్మంతుని చేత కొట్టబడిన వాడై కాళీయుడు అక్కడి నుండి పరిగెత్తు వచ్చి లోతైన ఈ మడుగులో ప్రవేశించాడు. ఇందులో ప్రవేశించడానికి కూడా ఒక విశేషము ఉన్నది. రాజా, పూర్వము ఈ మడుగులో సౌభరి అనే మునిశ్రేష్ఠుడు తపస్సు చేసుకుంటూ ఉండేవాడు. అప్పుడు ఒక రోజున గరుత్మంతుడు మిక్కిలి ఆకలితో వచ్చి ఈ మడుగులోని చేపల రాజును పట్టుకొని చంపి తిన్నాడు. అందుకు తక్కిన చేపలు అన్నీ దుఃఖించసాగాయి. దానిని చూసి సౌభరి కూడా బాధపడి, ఇది మొదలు గరుత్మంతుడు ఈ మడుగుకు వచ్చి మత్స్యములను భక్షింప యత్నిస్తే మరణించుగాకని శపించాడు. ఆ వృత్తాంతము కాళీయునికి ఒక్కనికే తెలుసు, తక్కిన పాములకు తెలియదు. కనుక కాళీయుడు గరుత్మంతుని దెబ్బలకు వెరచి ఈ మడుగులో వచ్చి దాక్కున్నాడు. సౌభరి శపించిన ఏతువు చేత కాళీయుడు ఆ మడుగు చొచ్చి ఉన్నాడు. అయితే గోవులను మనుష్యులను రక్షించువాడై శ్రీకృష్ణుడు ఆ కాళీయుణ్ణి మడుగులో నుండి వెడలిపోయేటట్లు చేశాడు. అట్లా వానిని వెడలించి వానిచే సమర్పింపబడిన దివ్యములైన పరిమళ ద్రవ్యముల చేత, వస్త్రముల చేత, ఆభరణముల చేత, రత్న హారముల చేత అలంకరింపబడిన వాడైనాడు. అప్పుడు ఆ కృష్ణుని చూసి చేతనత్వాన్ని పొందిన ఇంద్రియాల వలె యశోద మొదలైన గోపికలను నందాదులు మూర్ఛల నుండి లేచారు. లేచి కృష్ణుణ్ణి కౌగిలించుకొని మిక్కిలి సంతోషించారు. బలరాముడు కూడా కృష్ణుణ్ణి ఆలింగనం చేసుకున్నాడు. ఇలా కృష్ణుడు బయటకు రాగానే ఆబోతులన్నీ ఉత్సాహంతో రంకెలు వేశాయి. లేగదూడలు గర్వంతో గంతులు వేశాయి. ధేనువులు మిక్కిలి కలతో ఒప్పాయి. వృక్షాలన్నీ చిగురించాయి. బ్రాహ్మణులందరూ తమ భార్యలతో కూడి నందుణ్ణి చూసి ప్రశస్తములైన వాక్కులతో, నీ కొడుకు పాము చేత విడవబడ్డాడు, నీ భాగ్యం మంచిది, దానికి ఎదురు లేదని పలికి ఆశీర్వదించారు. యశోద కృష్ణుణ్ణి సమీపించి తన ఒడిలో కూర్చోబెట్టుకొని శిరస్సును ప్రేమతో నిమురుతూ, నా చిన్ని తండ్రి కన్నయ్య, నా బాబు, ఆ భయంకరమైన పాము నిన్ను కరుస్తూ ఉంటే నన్ను తలుచుకొని ఏమనుకున్నావో ఏమిటో, భయపడలేదు కదా నాన్న అను అంటూ కన్నీరు పెట్టుకొని కృష్ణుణ్ణి మిక్కిలి గారాబం చేస్తూ కౌగిలించుకుంది. ఈ విధంగా పరమ సంతోషాన్ని పొందిన ఆ వ్రేపల్లె వాసులు అప్పటికే పొద్దు గు గుంకినందున రాత్రికి యమునా తీరంలోనే ఉండిపోయారు. ఎవరికీ అన్న పానాదులు లేకున్నా అలసటతో కృష్ణుడు పెను ఆపద నుండి బయటపడ్డాడన్న సంతోషంతో అక్కడే గోవులతో సహా ఉండిపోయారు. ఇంతలో అడవిలో అర్ధరాత్రి సమయంలో భయంకరమైన దావాగ్ని చెలరేగి వారిని చుట్టుముట్టింది. భయభ్రాంతులతో వారంతా వేడిమి సెగలకు తాళలేక కృష్ణుణ్ణి ఇట్లా వేడుకున్నారు. ఓ పద్మాక్ష కృష్ణ, ఓ బలరామ, నీకు నమస్కారము, మీకు నమస్కారము. మీరు తప్ప మాకు వేరే దిక్కు లేదు. ఇదిగో నాలుగు ప్రక్కల నుండి కార్చిచ్చు వచ్చి పొగలతోనూ నిప్పు రవ్వలతోనూ మంటలతోనూ చల్లార్పడానికి శక్యం కాని రీతితో మమ్ము ఆక్రమించుకుంటూ ఉన్నది. మీ పాద కమలములు తప్ప మరేమీ మాకు దిక్కు లేదు. ఈ దావాగ్ని చల్లార్చి మమ్ములను కాపాడండి. కృష్ణ, నీ పాదాలు నమ్ముకున్న వాళ్లకు ఆపదలు ఎక్కడుంటాయి? భయంకరంగా విజృంభిస్తున్న ఈ మంటలతోడి దావాగ్ని మీదకు రానివ్వని మార్గాన్ని ఆలోచించలేవా అని ఈ విధంగా ఘోషిస్తున్న గొల్లవారిని శ్రీ విష్ణుమూర్తి అయిన కృష్ణుడు చూశాడు. మహాశక్తి సంపన్నుడైన అనంతుడు అడవి అంతా ఆక్రమించుకున్న కార్చిచ్చును అమృతం వలె పానం చేశాడు. అనంతరము జయ జయ శబ్దములతోడి పాటలు ఎల్ల దిక్కులు అందు వ్యాపించగా రామకృష్ణులు తమ బంధువులైన గొల్లలతో ఆవుల గుంపులను తోలుకొని తమ ఇండ్లకు పోయారు. జీవితమనే అరణ్యంలో రాగద్వేషాదులనే వడగాల్పుల వలన అశాంతి అనే కార్చిచ్చు రగులుతుంది. దానిని శమింపచేసేందుకు దయాసాగుడైన భగవంతుణ్ణి శరణు వేయటమే శరణ్యమని గ్రహించగలగాలి. ఇంతలో వేసవి కాలం వచ్చింది. పగటి కాలం నిడివి పెరుగగా సూర్యుడు ఉత్తర దిక్కులో సంచరిస్తున్నాడు. ఎండ వేడిమి అధికమవుచుండగా వెచ్చని పడమటి గాలి వీసరసాగింది.
సుడిగాలి చేత భూమిలోని దుమ్ము ఆకాశమంతా వ్యాపించింది. ఏరులు, తటాకములు మొదలైన వాటిలో నీళ్లు ఇంకిపోయాయి. బాటసారుల సమూహం చలి పందిరులలో నిలుచుండగా పాములు ఎండ వేడిమిని భరింపలేక పొదలలో దూరసాగాయి. పువ్వులతో సహా ఆకులతోనూ వృక్షాలు ఎండిపోతున్నాయి. దంపతులకు శృంగార క్రీడలయందు ఆధిక్యం కనబడింది. ఈ విధంగా ఎల్ల జంతువులకు భయాన్ని కలిగించే గ్రీష్మ ఋతువు వచ్చి అడవులయందు వ్యాపించింది. బ్రహ్మ అనేవాడు ప్రజల కొరకు బ్రహ్మాండమనేడు కుండలో ఉష్ణరసాన్ని తెచ్చిపెట్టాడు అన్నట్లుగా సూర్యుడు వేసవి కాలంలో తన వేడి కిరణాలను భూమి మీద మిక్కిలిగా వ్యాపింపజేశాడు. ఓ రాజా, ఈ చెప్పబడిన లక్షణాల చేత ఎల్ల ప్రాణులకు భయాన్ని కలిగిస్తున్నది వేసవి కాలం. బలరామకృష్ణులకు నివాసంగా ఉన్న కారణంగా బృందావనంలో ఆ లక్షణాలు ఏమీ లేవు. ఎల్లప్పుడూ కొండల మీద నుండి దిగువకు ప్రవహిస్తున్న సెలయేళ్ళందలి నీటి బొట్లు చెదిరి పడుట చేత చెమ్మ కలిగి వృక్షాలన్నీ చిగిర్చి పూచి కన్నులకు మనోజ్ఞంగా ఉన్నాయి. పూలతో ఉన్న తీగలు గల వృక్షాల నుండి పరిమళంతోడి చల్లగాలి వస్తుంది. మిక్కిలి లోతైన కొలనులు, మడుగులు అన్నీ కూడా గాలి చేత కదలి ఉయ్యాలలూగుతున్న తామరలు కలువలచే నిండి ఉన్నాయి. లోతైన మడుగులయందు లేచిన పెద్ద పెద్ద అలల నుండి చెదిరిన తుంపురుల చేత అక్కడి ప్రదేశమంతా అడుసైపోయింది. అడుసుగా ఉన్న నేలయందు దట్టంగా పెరిగి పచ్చని కసవు జొంపాలతో పొదరిల్లు చాలా అందంగా ఉన్నాయి. జనుల మనస్సుకు ఆహ్లాదాన్ని పుట్టిస్తూ వసంత ఋతు లక్షణాలను కలిగి మృగముల చేత పక్షుల చేత మిక్కిలి మనోహరంగా ఉంది. ఆ వేసవి కాలం బృందావనంలో ఎక్కడ చూసినా కోకిలల కూతలు, చిలుకల పలుకలు, నెమళ్ళ కేకలు, తుమ్మెదల జంకార ధ్వనులు వీణుల విందును చేస్తున్నాయి. యమునా నది సరస్సులోని అలలు తామర పూలను తడుపుతూ ఉంటే ఆ సువాసన గాలితో చక్కగా వనమంతా వ్యాపిస్తుంది. ఆ చల్లటి పరిమళ భరితమైన వాయువు కార్చిచ్చు వేడిమిని పూర్తిగా అణచివేసింది. ఇట్లు వసంత ఋతు లక్షణాలు కలిగిన అందమైన బృందావనానికి బలరామకృష్ణులు గోపకులతో కూడి పశువులను తోలుకొని పోయారు. గోప బాలురు తామున్న ఒకరితో ఒకరు నవ్వుకుంటూ, ఎగతాళి చేసుకుంటూ, కేకలు వేసుకుంటూ, గిరగిరా తిరుగుతూ, వృక్షాల సందులలో దుముకుతూ, దాగుడు మూతలు ఆడుతూ, పాటలు పాడుతూ, పిల్లంగ్రోవులు ఊదుతూ, చిందులు త్రొక్కుతూ, ఒకరి మీద ఒకరు పడిపోతూ, కుప్పి గంతులు వేస్తూ, చప్పట్లు కొడుతూ, కప్పల వలె మీదికెగిరి దాటుతూ, ఉసిరిక కాయలు, మారేడు పండ్లు మొదలైన వాటిని రాలగొట్టుతూ, చెట్ల కొమ్మలను ఆడిస్తూ, మృగములను అదలిస్తూ, తేనె తుట్టలను రేగగొట్టి తేనెటీగలను తరుముతూ, తేనెను తాగుతూ, గురువు అని శిష్యుడని కల్పించుకొని గురువులైన వారికి శిష్యులైన వారు సేవలు చేస్తూ జుట్లు ముందరి వైపుకు ముడివేసుకొని పోట్లాడుతూ పందెములు వేసుకుంటూ పక్షుల వలె కూస్తూ బహువిధాలైన వేషాలు వేస్తూ ఒకడు యజమాని మరొకడు సేవకుడుగాను, ఒకడు చెలికాడు మరొకడు పగవాడుగా ఏర్పరచుకొని కొలువు చేస్తూ కలయిస్తూ ఇలా మిక్కిలి ఉత్సాహంతో నానా విధాలుగా ఆటలు ఆడుకునేవారు. మాకు బలరామకృష్ణులే రాజులు అని ఆ గోపకులు అందరు గంతులు కేకలు వేస్తూ ఆ రామకృష్ణులను తీగలతో అల్లిన పల్లకిలో కూర్చుండబెట్టి మోసేవారు. ఇలా ఎంతో సంతోషంతో ఆడుకునేవారు. గోపకులందరూ స్థిర చిత్తంతో బలరామకృష్ణుల వెనుక చేరి రాజులను స్తోత్రించే వారి వలె బిరుదులు ఉక్కడించి స్పష్టంగా పొగుడుతూ ఉండేవారు. అడవిలో చెట్ల నీడలయందు చేరి గోపాలురు ఈ విధంగా పాటలు పాడుతూ ఉంటే ఆ యశోద తనయుడు నవ్వుతూ చేతులు తిప్పుతూ నాట్యాలు చేసేవారు. కృష్ణ బలరాములు గోప బాలురను అనుసరిస్తూ నాట్యం చేసేవారు. కృష్ణ బలరాములు గోప బాలును అనుసరిస్తూ నాట్యం చేసేవారు. వారి చుట్టూ గోపాలకులుగా ఉంటూ సేవిస్తూ ఉన్న దేవతలు సంతోషించేవారు. పిల్లన గ్రోవులు కొమ్ము బూరలు ఊదుతూ తలలు తిప్పుతూ చక్కగా పాటలు పాడేవారు. వీరంతా ఆరితేరిన నటుల వలె ప్రవర్తించేవారు. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.